Praise the Lord. కొంతమంది అడుగుతున్నారండి, యేసుక్రీస్తు దేవుడు ఎలా అయ్యాడు? తనకు వేసిన మూడు మేకుల్నే తను పీక్కోలేకపోయాడు, ఎలా దేవుడు అయ్యాడు? మీరు అంటున్నారు యూదులకు రాజని, మరి ఆ యూదులే ఆయన్ని పట్టించి సిలువ వేయించి చంపేశారు, తనను తాను కాపాడుకోలేకపోయాడు, దేవుడు ఎలా అయ్యాడు అని అడుగుతున్నారు. మాటకు మాట సమాధానం చెప్పాలని నేను ఈ వీడియో చేయట్లేదండి, మీరు వాస్తవం గ్రహించాలని ప్రేమతో నేను చెప్తున్నాను. అసలు యేసుక్రీస్తు ఈ భూలోకానికి ఎందుకు వచ్చారు అంటే తన ప్రాణం పెట్టడానికే వచ్చారు, తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించడానికే వచ్చారండి. ఎందుకు అంటే మనం పూర్వకాలంలో బలులు అర్పించేవాళ్ళం. ఇప్పటికీ హైందవులు బలులు అర్పిస్తూ ఉంటారు. మేమైతే బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో పాప పరిహారార్థ బలులు అని అంటాం. దూడలను కానీ గొర్రె పిల్లల్ని కానీ బలి అర్పించేవారు. ఎందుకంటే సంవత్సరం మొత్తంలో వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా ఒక పరిశుద్ధమైన జంతువుని తెచ్చి బలిస్తే ఆ రక్తం దేవుడు చూస్తే మనల్ని క్షమించేస్తాడనే అపోహతో అలా చేసేవారు. అయితే దేవుడు అన్నాడు, పాపాలు క్షమింపబడాలి అంటే పాపరహితమైన రక్తం చిందించబడాలి. అలా పాపం చేయకుండా ఈ భూమి మీద ఏ మనుష్యుడు లేడు అని చెప్పి దేవుడు తన కుమారుని భూలోకానికి పంపించాడు. ఆయన పుట్టుకలో కూడా పాపం లేదు, ఆయన పెరుగుదలలో పాపం లేదు, ఆయన చనిపోయిన వరకు ఒక్క పాపం కూడా చేయలేదు. ఆయన అందరి ఎదుట సవాళ్ళు విసిరాడు, మీలో ఎవరైనా నాలో ఏదైనా పాపం ఉంది అని చూపించిన ఎడలా అని చెప్పి అన్నారు. అంటే ఆయన ఒక్క పాపం కూడా చేయలేదు, ఆయన రక్తం పరిశుద్ధమైనది. ఆ రక్తం మన కొరకై చిందించి మనల్ని పాపరహితులుగా చేశారు. యేసుక్రీస్తు గారి మరణం గురించి ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడతారు. ఆయన్ని పాపం బంధించి చంపేశారు అని ఆయన మీద జాలి చూపించేవారు ఉన్నారు. ఆయన ఆయనే కాపాడుకోలేకపోయాడు, ఆయనేం దేవుడు అనేవారు కూడా ఉన్నారు. అసలు యేసుక్రీస్తు చనిపోవడానికే కదా ఈ లోకానికి వచ్చాడు. మీకు విషయం తెలుసా? రోమీయులు తన బంట్రౌతులు యేసుక్రీస్తు గారిని అంతటా వెతుకుతున్నప్పుడు వాళ్ళు అనుకోకుండా యేసుక్రీస్తుకే ఎదురవుతారు. మీరు ఎవరిని వెతుకుతున్నారు అని యేసయ్య వారిని అడిగినప్పుడు వాళ్ళు అన్నారు, ఆ నజరేయుడని యేసున్నాడు కదా, అందరినీ కాపాడుతాడు, అద్భుతాలు చేస్తాడు, ఆయన మాకు కావాలి అని అంటారు. అప్పుడు అంటారు నజరేయుడని యేసుక్రీస్తు వారు ఏమన్నా తెలుసా, అది నేనే అని అంటారు. తప్పు చేసిన వారు ఎవరైనా కూడా ఎటో పారిపోయి తన ప్రాణాన్ని తను కాపాడుకుంటారు. లేదా తన ప్రాణం తను కాపాడుకోవాలి అని అనుకుంటే నిజం చెప్పకుండా యేసుక్రీస్తు ఎక్కడికో వెళ్ళిపోవాలి. అంతేగాని నేనే ఆ క్రీస్తునని చెప్పి ఆ పోలీసులకే దొరికిపోవడం ఏంటండి?
యోహాన్ రాసిన శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయంలో రాయబడి ఉంది. డౌట్ ఉంటే చదవండి. అంటే యేసుక్రీస్తు తనే లొంగిపోయి తనే మరణానికి సిద్ధమయ్యాడు అంటే అర్థం కావట్లేదా? ఆయన వచ్చిందే చనిపోవడానికని. ఆయన రక్తాన్ని చిందించి నిన్ను నన్ను పాపరహితులుగా చేయాలని తను వచ్చారు. తనతో యుగ యుగాలు మనం పరలోకంలో ఉండాలని, ఈ లోకంలో ఏ పాపము, ఏ యొక్క దుర్మార్గత, ఏ యొక్క దుష్టత్వము మనకు అంటకూడదని, పరిశుద్ధంగా మనం జీవించాలని, యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరికి మనం ప్రకటించాలని మనల్ని దేవుడు పుట్టించాడు. అంతేగాని ఆయన చావు గురించి నువ్వు జాలి చూపక్కంచక్కర్లేదు, ఆయనకు శక్తి లేదని నువ్వు సొంతగా ఆన్సర్ చెప్పక్కర్లేదు.